హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlog. నేను ఇవాళ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే, నా వీడియోకి ముందు ఇంట్రో వీడియో ఒకటి చూసారు కదా, అంటే నా లోగో వచ్చి కింద నా ఛానల్ నేమ్ వచ్చింది కదా. ఇంకా అలా ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. దానికోసం అని చెప్పేసి మీరు ముందుగా ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇంట్రో వీడియో మేకర్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేస్తే దాంతో ఫస్టే వస్తుందన్నమాట. ఇంకా ఇలా ఈ పేరుతో చాలానే ఉంటాయండి, కొన్ని పర్చేస్ కూడా చేసుకోవాలి. ఇదైతే నేను చెప్తున్నది ఫ్రీ యాప్ అండి. దీన్నైతే మీరు లోగో బాగా గుర్తుపెట్టుకొని దీన్నైతే డౌన్లోడ్ చేసుకోండి, ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి ఇదైతే కొన్ని సెక్యూరిటీ టెస్ట్ అయితే ఉంటదన్నమాట. అది అయిపోయిన తర్వాత మనకి ఓపెన్ చేసుకోవచ్చండి యాప్ని. ఫస్ట్ అయితే మనకి ఇలా చూపిస్తుంది అనమాట. ఇదైతే స్టార్టింగ్ అండి. మనం అలో కొట్టేసేయాలి. అలో కొడితే ఏంటంటే మనం గ్యాలరీ కూడా మనము సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ మనకి మెయిన్ గా చూసుకున్నట్టయితే పైన చూపిస్తున్నారు కదా, ఆల్ అనేసి, ట్రెండింగ్ అని చెప్పేసి, మినిమల్ అనేసి, మోడర్న్ అనేసి, ఇలా చాలానే ఉంటాయన్నమాట. మనకి కావాల్సింది ఏంటి, మనం దేనికి చేస్తున్నాం అని చెప్పేసి చూసుకోవాలి. ఫస్ట్ మనం చేస్తున్నది యూట్యూబ్ కోసం. అంటే యూట్యూబ్లో వీడియోకి ముందు ఇంట్రో వీడియో కాబట్టి మనకి యూట్యూబ్ సెలెక్ట్ చేసుకుందామండి. దాంతో ఇలా వస్తాయన్నమాట. వీటిలో మనకి ఏ వీడియో కావాలో వాటిని మనం చూస్ చేసుకోవచ్చు. అంతకంటే ముందు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది కొన్ని పర్చేజింగ్ ఉంటాయన్నమాట. నేను చెప్పేది ఫ్రీ కాబట్టి అందులోనూ మీరు వెతుక్కోండి, ఏది ఫ్రీ ఉంటుందా ఏది పర్చేజింగ్ ఉంటుందా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఇది చూస్ చేసుకున్నాను. ఒక్కసారి చూడండి ఇది ఎలా ఉంటుందో. నేను మీకు ఎగ్జాంపుల్ గా చూపించడానికి ఈ వీడియోనైతే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా మీకు పర్చేసింగ్ ఏది లేకుంటే ఫ్రీ ఏది తెలియాలంటే డైమండ్ షేప్ లో ఒక బాక్స్ అయితే ఉంటదన్నమాట. ఇంకా వైట్ కలర్ లో అది ఉంటే పర్చేసింగ్ అని, లేకుంటే మనకి ఫ్రీ అనేసి అర్థం అనమాట. అంటే చాలా మంది యూజ్ చేసి ఉంటారండి. అంటే nine K ten K use చేసినారని అక్కడే చూపించేస్తుంది, అది ఫ్రీ అనమాట. ఇంకా నేనైతే ఈ వీడియోనైతే సెలెక్ట్ చేసుకునేసానండి. ఈ వీడియోని మనం ఎడిట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నాకు కావాల్సింది ఏంటి, లోగో ప్లస్ ఛానల్ నేమ్ రెండు ఒకేలాగా ఒకే దాంతో వచ్చేలాగా చూసుకోవాలి. నేనైతే అలానే అనుకున్నానండి. ఇంకా నాకు ఒకటైతే అలానే దొరికిందనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, లోగో సెట్ చేశాను. నాకు కావాల్సిన లోగో అయితే ఏ ఫోటో కావాలో అక్కడ సెట్ చేశాను అనమాట. దానికి ఇక్కడ షేప్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏ షేప్ కావాలో దాన్ని చూస్ చేసుకోండి.
నాకైతే రౌండ్ షేపే బాగా అనిపించింది అనమాట. అందుకే రౌండ్ అయితే పెట్టేసుకున్నాను ఫైనల్లీ. నేను మీకు ఇచ్చే సజెషన్ ఏంటంటే మన ఫోటో అలానే మన పేరు ఛానల్ నేమ్ ఉంటే బాగా ఐడెంటిఫై చేస్తారండి. యూట్యూబ్లో మన ఫోటో కానీ పేరు కానీ ఏది ఉందో అదే మన ఇంట్రోలో ఇస్తే మనకి వాళ్ళకి బాగా గుర్తుపట్టడానికి ఈజీగా ఉంటదన్నమాట. నేనైతే అలా సెట్ చేసుకున్నాను. ఫైనల్లీ నాకైతే లోగో అయితే సెట్ అయిపోయిందండి. ఇంకైతే మనం పేరైతే ఇచ్చేయాలి, అంటే ఛానల్ నేమ్ అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ నేనైతే Bittu and chintu vlogs అని కొడుతున్నాను. నా ఛానల్ ఏదైతే ఉందో యూట్యూబ్లో దాన్ని ఇక్కడ మెన్షన్ అయితే చేస్తున్నానండి. ఇంక ఇది ఇలా మనం పేరు ఇచ్చేసిన తర్వాత దీనికైతే మనం ఫాంట్ అయితే చేసుకోవచ్చు. మనం ఏ టైప్ లో కావాలా అని చెప్పేసి మనం ఇక్కడ ఫాంట్ సైజుని కానీ మనం ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా చాలా ఆప్షన్సే ఉంటాయండి. ఇంకా కలర్స్ కానీ స్కేల్స్ ఇలా చాలానే ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలా అని మనం ఎడిట్ చేసుకోవచ్చు. నాకైతే ఇంతవరకు చాలా అని చెప్పుకున్నాను. ఇంకా ఇక్కడైతే కలర్ అయితే నేను యూస్ చేస్తున్నానండి. ఇంకా మనకి బ్యానర్ అంటే అవుట్ సైడ్ ఏది ఉందో దానికి ఇన్నర్ సైడ్ మనమైతే వేరేది మార్చుకుంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటది చూడటానికి. అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ కలర్ అయితే చేంజ్ చేస్తున్నానండి. ఇంకా అలానే కలర్ ఇచ్చిన తర్వాత స్ట్రోక్ అన్నమాట. స్ట్రోక్ అంటే ఏంటంటే మన పేరు చుట్టూ అంటే బార్డర్ అన్నమాట. బార్డర్ లో మనకి ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. మన పేరుకి ఏ కలర్ ఇచ్చామో దానికి ఆపోజిట్ కలర్ ఏది సెట్ అవుతుందో చూసుకొని మనం స్ట్రోక్ ఇచ్చామంటే అది కొంచెం హైలైట్ అవుతుందండి మన నేమ్. ఇంకా నేనైతే స్ట్రోక్ అయితే ఇక్కడ కలర్ చేంజ్ చేస్తున్నాను. అప్పుడే మనకి కొంచెం బ్రైట్ గా కలర్ఫుల్ గా కనిపిస్తుంది అనమాట. ఫైనల్లీ నాకు లోగో అండ్ నేమ్ కూడా ఇలా సెట్ అయిపోయిందండి. ఫైనలీ నాకు లోగో అండ్ ఛానల్ నేమ్ రెండు ఎడిట్ అయిపోయి ఎలా ఉన్నాయో చూడండి. చూసారు కదా. ఇంకా దీనికే మనం మ్యూజిక్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. నాకు వచ్చింది కదా ఒక మ్యూజిక్, ఆ మ్యూజిక్ మనకు వద్దు అనుకుంటే మనం ఇక్కడ మ్యూజిక్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మనం ఓన్ మ్యూజిక్ ఉంటే దాన్నే చేసుకోవచ్చు, లేకుంటే మనము డౌన్లోడ్ చేసుకొని మరి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎడిట్ చేసుకోవచ్చు. నేనైతే ఏది ఉందో అదే పెట్టేసుకున్నాను, నాకు ఎక్కువ లేదని లేదు కదా అందుకోసం అని చెప్పేసి. ఇంకా దాన్ని అయితే ఇలా డౌన్లోడ్ చేసుకోవడమే, అంతేనండి. మనకి మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ యాడ్ చూపిస్తుంది. యాడ్ మొత్తం చూసేసిన తర్వాత మనకి ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట. నేను మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి ఇదైతే చేశానండి. దీంతో పాటుగా నేను మీకు ఇంకొకటి చూపిస్తానండి. ఇంతవరకు చూసింది వచ్చేసి ఇంట్రో వీడియోనండి, అంటే ఇంట్రడక్షన్ వీడియో, అంటే వీడియోకి ముందు వస్తుంది అనమాట. ఇప్పుడు చూపిస్తుంది అవుట్రో, అంటే వీడియో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం thanks for watching అని చెప్పేసి కానీ, లేకుంటే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ కానీ, నెక్స్ట్ వీడియో చూడండి కానీ, ఇదంతా నెక్స్ట్ అది చిన్న క్లిప్ అయితే వస్తుంది అనమాట.
ఇంకా ఆ వీడియోనే అవుట్రో అంటారండి. ఇదైతే మనం వీడియో మొత్తం అయిపోయిన తర్వాత ఎండింగ్ లో పెట్టుకుంటాం. ఇంకా వాటినైతే ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడైతే చాలానే ఉంటాయి మనకి. మనం ఏది కావాలో అది సేమ్ మనము ఇంట్రో వీడియోని ఎలా డౌన్లోడ్ చేసుకున్నామో అలానే అవుట్రో వీడియో కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి కొంచెం బెనిఫిటే ఉంటదండి. మనం చెప్పకున్నా చెప్పినా సరే ఇలాంటి వీడియోలు యాడ్ చేస్తే కొంచెం ప్రొఫెషనల్ గా ఉంటుందన్నమాట. నేనైతే ఒకదాన్ని సెలెక్ట్ చేసుకున్నానండి, అది మీకు ఎండింగ్ లో చూపిస్తాను. అలానే నేను కొన్ని అంటే ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ గా మాత్రమే చూపించాను. ఇంతకు ముందే నేను కొన్ని వీడియోస్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను నా ఛానల్ కోసం అని చెప్పేసి. ఇంకా వాటిని కూడా నేను ఇక్కడ చూపిస్తానండి. మీకు ఒక డౌట్ రావచ్చు, మనం ఎప్పుడు డౌన్లోడ్ చేసాము, ఎక్కడ డౌన్లోడ్ చేసాము అని చెప్పేసి. మీరు క్రియేట్ అని నొక్కారు కదా, అప్పుడే మనకి డౌన్లోడ్ అయిపోయాయి. అవి మొత్తం కూడా మనకి గ్యాలరీలో చూపిస్తుందండి. మనం ఫొటోస్ లో కాకుండా ఆల్బమ్ లోకి వెళ్ళేసి అక్కడ మనం ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నామో, అంటే మనం చేసింది వచ్చేసి ఇంట్రడక్షన్ వీడియో అంటే ఇంట్రో వీడియో మేకర్ కదా, ఆ యాప్ లోనే ఉంటదన్నమాట. ఇంకా మనం చూస్ చేసుకుంటే ఇక్కడ చూపిస్తుంది మనకి, గ్యాలరీలోకి అయితే వచ్చేసింది. ఇంకా మనం చే అంటే ఏదైతే డౌన్లోడ్ చేసుకున్నామో ఆ వీడియోస్ మొత్తం మనకైతే గ్యాలరీలో ఉంటాయండి, మీరు చూసుకోవచ్చు. ఇంకా నేను కొన్ని వీడియోస్ అయితే డౌన్లోడ్ చేసుకున్నానని చెప్పాను కదా, అందులో ఇవి కూడా ఒకటండి. నాకైతే ఒక నాలుగైదు అయితే బాగా నచ్చాయి. ఇంకా వాటిలో మా హస్బెండ్ అడిగేసి ఒకటి సెలెక్ట్ చేసుకుందామని చెప్పేసి అన్ని అలానే ఉంచేసుకున్నాను. ఇంకా ఇంట్రో అలానే అవుట్రో రెండింటికి సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా మీకు ఈ యాప్ గురించి బాగా ఇంకా డీటెయిల్ గా కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి ఏదైనా డౌట్ ఉంటే. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి, అలానే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి.
ఏ
ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓవరాల్ గా వీడియో మొత్తం నచ్చిందంటే నా ఛానల్ ని విజిట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని ఖచ్చితంగా.
అలా.
అలానే ఇలాంటి వీడియోస్ కోసం ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇలాంటి వీడియోస్ కావాలని చేస్తాను.